ఏ బడ్డీస్, అరకు కాఫీ అంటే మనకు ఆంధ్రాలోనే కాదు, ఇక్కడ బెంగళూరులో కూడా అరకు కాఫీ అని ఉంటుంది. ఇక్కడ ఇందిరానగర్లో కొంచెం లోపలికి రావాలన్నమాట. ఇక్కడ దీని పక్కలోనే పెద్ద పెద్ద బ్రాండ్స్ అంతా ఉంటాయన్నమాట. ఓకే, ఎవరైనా వచ్చినప్పుడు కాఫీ షాప్ కావాలంటే అరకు కాఫీ షాప్కి వచ్చేసేయండి, ఇందిరానగర్. ఓకే, అరకు షాప్ కాఫీ నగర్ అయితే చాలా బాగుంది చూడండి. ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా ఉంది అనమాట. ఓకే చలో బ్రో, అంతా ఫారినర్స్ వస్తారు ఇక్కడికి. ఫ్యాబ్ ఇన్ ఇండియా, ఇది ఇంకా బ్రాండెడ్, మన ఇండియాలో ఫేమస్ అయిన క్లాత్, ఈ ఫర్నిచరు అన్నీ ఎక్కువే అనమాట. ఇవల్ల చూడండి ఫ్రెండ్స్, ఇది ఇందిరానగర్ అంటే అది నమ్మ జీవితం. ఇందిరానగర్ అంటేనే ఇక్కడ అట్లుంటాయన్నమాట. పబ్బులు సిగరెట్ తాగే వాళ్ళు ఎక్కువ ఇక్కడ ఉంటారు. అంటే మొత్తం అంతా బాగా రిచ్ కిడ్సే ఉంటారు అనుకోండి. ఏదో మనలాంటి వాళ్ళు చూసేదానికి కూడా వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. Oh, this is amazing because of the flower. అదేమో కాగితాల పూలు అంటారు కదా, అవి. ఇవన్నీ ఇల్లులు అయితే చాలా రిచ్ రిచ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి బ్రో. మంచి ప్లేస్ తెచ్చావు కొంచెం. మేమైతే తిరుగుతూ ఉన్నాం గైస్. ఇంత పెద్ద చిల్లర చెట్టు నేను ఎక్కడ చూడలేదు. ఇది స్తంభం ఎత్తా ఉంది అనమాట. చూడండి మొత్తం ఫ్లవర్స్ ఎంత డీసెంట్గా ఉందంటే, ఎంత రిచ్గా ఉంటుందో అంత డీసెంట్ కూడా ఉంటుంది ఇక్కడ. మనకి ఏం చూడాలనుకున్నా కూడా బాగా హ్యాపీగా చూడొచ్చు అనమాట. ఓకే, ఇంకొకటి వన్ మోర్ థింగ్, ఇక్కడే ఉండు బ్రో. ఇది కదా మెయిన్ రోడ్, ఇదే కదా ఇది ఫ్రెండ్స్. ఏదేదో కంపెనీ ఉంది ఒకటి, కారు పోనీలే బ్రో ఫస్ట్. ఇలా ఉంది, ఇలా ఉంది, మాకు ఎట్లా పోవాలో అర్థం కావట్లేదు, మాకు రోడ్డు తెలియదు. గూగుల్ మ్యాప్ వేద్దామంటే వీడియో తీస్తున్నాను, వీడియో తీయకపోతే మీరు ఫీల్ అవుతారు. నాకు ఎన్నో కష్టాలు ఉన్నాయి ఫ్రెండ్స్. భారతీయ రెస్టారెంట్ అంట ఇక్కడ చూడండి ఒకసారి ఇలా ఉంటుంది. ఇది చర్చ్ అంట. చర్చ్ బాగున్నాయి కదా బాగా. ఏం bro, new horizon public school, మొత్తం న్యూ హారిజాంటల్గానే ఉంది ఇది. వరల్డ్ క్రాఫ్ట్ బ్లాక్ కూడా అదే అనమాట. మొత్తం ఇక్కడ రిచ్ అంటే ఇదే బ్రో, నాకు తెలిసి ఎంతకంటే రిచ్ ఇంకొకటి ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఇంకా మేము దొమ్మలూరులోనే ఉన్నాం అనమాట, ఇంకా ఎక్కడ పోలేదు.
చూపిస్తా ఉన్నాం మీకంతా నీట్గా మంచిగా. అడిడాస్, లైక్, పూమా అన్ని షాపులు చూపిస్తూ ఉన్నాము. ఓకే, మీరు ఇందిరానగర్కి వెళ్ళి మీకు నచ్చిన షర్ట్ కానీ ప్యాంట్ కానీ ఏమైనా కొనుక్కోండి. అయితే మినిమం 20,000 నుంచి 30,000 వరకు పెట్టుకొని పోతే ఒక 2-3 జతలు వస్తాయి ఫ్రెండ్స్. ఇది మాత్రం డ్యామ్ షూర్.
సోల్.
ఓకేనా? సోల్ స్టోర్ అంట, జూడియో, మన రతన్ టాటా బండి ఇది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి డోర్ లాక్స్ అని ఉంది. గోవో ఏంది బ్రో? పబ్బా అది?
కాదు, ఓక్స్ అంటారు.
ఓక్సా? ఓక్స్ అని కింద ఉంది బ్రో. జూడియో టాటా. ఇదైతే బాగా డిజైన్ చేశారు ఆర్కిటెక్చర్స్. స్లో స్లో హెల్త్ ఫిట్ అంతా ఇక్కడ అంతా పెద్ద పెద్ద చూడండి. ఈ చెట్టు చూడండి, చాలా అందంగా ఉంది పక్కలోన. Suzuki, Maruti Suzuki car, cult fit, gym mat. ఇక్కడ కదా ఫ్రెండ్స్ మనకు కావాల్సింది ఈ వీవే కదా. ఈ వ్యూ కోసమే మనం ఇందాక నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం యాక్చువల్గా. ఎందుకు అంటే మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, పై వరకు చూడొచ్చు అనమాట క్లారిటీగా. ఓకేనా? ఓ ఈ ట్రాఫిక్ కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం, చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా. ఈరోజు బ్రో ఫుల్ఫిల్ చేశాడు ట్రాఫిక్ నుంచి. ఓకేనా? ఇదో పోతా ఉన్నారు, వీళ్ళంతా పరిగెత్తా ఉన్నారు. ఓకే బడీస్, చూడండి ఇక్కడ ఒక బండి ఎంత స్పీడ్ పోతా ఉందో పోతానే ఉంది. కంపెనీస్ అంతా నీట్గా. ఇక్కడ నుంచి చూద్దాం బ్యాక్ సైడ్కి. నేనైతే మొబైల్ జాగ్రత్త పట్టుకోవాలి, కింద పడితే వెనక్కి పోలేము. ఓ ఏంటో కాయలు కాస్తాయి కదా బ్రో చెట్టుకు. ఈ వ్యూ చూపిస్తాం మీకు ఒకసారి చూడండి, బాగుంటుంది. ఫ్లైఓవర్స్, ఫ్లవర్స్ కానీ. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు మాక్సిమం ఇందిరానగర్, దొమ్లూరు, సోనీ సిగ్నల్, కోరమంగళ ఈ ఏరియాలన్నీ అయితే కవర్ చేసేసాను నేను. మాక్సిమం పెద్ద పెద్ద అపార్ట్మెంట్ల కానుంచి అన్నీ చూపిస్తా వస్తూ ఉన్నాను. ఓకే, బట్ బ్రాండెడ్ కావాలి ఖచ్చితంగా మేము అన్ని వేలల్లోనే వేస్తాము అనుకుంటే ప్లీజ్ దయచేసి లవర్ను మాత్రం పిలుచుకొని పోవద్దండి. ఓకే, ఏదో మనకు స్ట్రీట్ షాపింగ్ చేపించేసి వదిలేయండి, లేకుంటే మాత్రం మీ జోబులో ఒక 1 మంత్ శాలరీ కూడా అయిపోతుంది. అంతే కదా బ్రో?
మా బ్రో అయితే వేలు వేలు షర్ట్లు పెట్టి తీస్తాడు. అర్బన్ ల్యాడర్ భలే ఉంది. వెళ్ళండి సార్, ఎంతకారం కొడతారు. ఇక్కడ చూడండి ఇంటీరియర్ ఏం కావాలో మొత్తం డిజైన్స్ ఇవే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఫ్లవర్స్ కానీ ఇది అన్ని కంపెనీస్. ఇక్కడ ఇప్పుడు సాఫ్ట్వేర్ మేము వచ్చింది ఇది కదా వ్యూ అంటే. మేమైతే ఇక్కడ ఏదో టెక్ పార్క్ వస్తుంది. టెక్ పార్క్ కూడా చూపించేస్తాం మీకు ఒకేసారి. అండర్ కన్స్ట్రక్షన్ ఏమో జరుగుతూ ఉంది, గేట్ అదంతా. ఇది ఫ్రెండ్స్ కనిపిస్తుందిగా ఏదో building, Maruti info tech centre అని.
Embassy golf link.
Embassy golf link business park, Embassy golf link business park. Okay, మీకోసం ఎంతో కష్టపడి డైలీ తిరిగి వీడియోలు తీస్తా ఉన్నాను. మీరేమో ఒక లైక్ కొట్టరు, షేర్ కొట్టరు.
Subscribe.
ఏంది ఫ్రెండ్స్ ఇది, డిసప్పాయింటెడ్ చేస్తున్నారు. కనీసం పెట్రోల్ ఖర్చు అయినా మాకు డబ్బులు అంటే పక్కన పెడితే ఒక వ్యూస్ అన్న వస్తే అది ఒక హ్యాపీనెస్ అనమాట. ఇది చూడండి ఫ్లవర్స్,
ఇదంతా ఆర్మీ ఆర్మీ.
ఆర్మీ క్వార్టర్స్ ఇదంతా ఇక్కడ ఉంటుందన్నమాట. సో మీకోసం అనేసి ఇంత కష్టపడి తిరిగేసి, ఓకేనా, డ్రైవింగ్ ఒకరితో చేయించుకుంటా ఇంకొకరిని వీడియో తీసుకోమనుకుంటా అట్లా వచ్చేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసింది మాకు ఫుల్ ట్రాఫిక్, ఎంజాయింగ్. ట్రాఫిక్ వస్తే ఏం చేసేకి ఉండదు. అదొక ఫ్లైట్ కూడా చూపిస్తా ఉన్నాం. దీని తల్లి వెళ్ళిపోయి గేర్లు తగ్గించుకొని కొట్టాలి బ్రో తింటూ, లేకుండా వినదు ఇది. Skoda, I love Skoda. Ganapati exclave అంట, ఆర్మీ, ఇండియన్ ఆర్మీ. మామూలు ఉంటారు, చూపిస్తా ఉన్నాను మీకు చూడండి. మా మామళ్ళు పోయిందంటే, మా మామూళ్ళకి ఇష్టం ఏంటంటే డబ్బులు తీసుకుంటేనే ఆనందంగా ఉంటారు. ఓకేనా, అది కదా మొత్తం రన్నింగ్ రేస్ అంటే. ఏం బ్రో
ఒకరు
25? చాలా బెస్ట్ కదా బ్రో, ముందు ఎందుకు చెప్పలేదు నువ్వు? ఆ పూలు ఏం బ్రో, పెద్ద పెద్ద పూలు కాస్తున్నాయి కదా, ఫ్లవర్ చెట్టు చెప్పా మా ఫ్రెండ్ని అడిగి చెప్తాను అనేసి. ఇక్కడ కంబళ్ళు కానీ ఏదైనా కావాలనుకుంటే ఫ్లోర్ మ్యాట్స్ అవన్నీ తీసుకోపోండి ఫ్రెండ్స్. చూడండి friends, busy busy life, all are going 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 going. ఇక్కడ కొత్త కొత్త విల్లాస్ కడతా ఉన్నారు. ఆల్మోస్ట్ అన్ని సేల్స్ అయిపోయినాయి, ఇంకా కొన్ని ఒకటో రెండో ఉన్నాయని చెప్పారు. లాస్ట్ టైం మేము అడిగామన్నమాట మా ఫ్రెండ్ కోసం.